అందరికీ శుభోదయం. ఈరోజు Sarvangasana వేయు విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ సర్వాంగాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వల్ల మెడలోని అవటగ్రంథి ఉత్తేజపరచబడి రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. అలాగే ఈ ఆసనం ప్రతిరోజు అభ్యసించడం వలన మూలవ్యాధి, ఒరిబీజం వంటి వ్యాధులు నివారించబడతాయి. ఈ ఆసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన జననేంద్రియాల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. స్త్రీలలో ఋతుచక్రాల దోషాలను తొలగిస్తుంది. ఈ ఆసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన శరీర అవయవాలన్నీ కూడా ఆరోగ్యవంతమవుతాయి. ముఖ్యంగా కటి అవయవములపై అత్యుత్తమ ప్రభావం కలుగజేస్తుంది. ఈ ఆసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం ద్వారా రక్తనాళపు వాపు, మూలశంక, హెర్నియా, ఋతు సంబంధిత వ్యాధులు నివారించుకోవచ్చు.
కటి భాగంలో రక్త ప్రసరణ పెరిగి కటి భాగంలో ఉన్న అవయవాలు మెరుగుపడతాయి. ఇప్పుడు Sarvangasana వేద్దాం. అలా వెల్లకల్లా పడుకోండి. రెండు చేతులు శరీరానికి ఇరువైపులా అలా నేలపై ఆనించి ఉంచాలి. రెండు కాళ్ళు కలిపి ఉంచి ఇప్పుడు రెండు కాళ్ళని అలా నైంటీ డిగ్రీస్ యాంగిల్ పైకి లేపండి. అలానే కాళ్ళని అలా వెనక్కి ఉంచండి. ఇప్పుడు చేతుల సహాయంతో వీపు అలా నిటారుగా నిల్చోబెట్టండి. ఇప్పుడు శరీర భారం అంతా కూడా భుజాలపై ఉండే విధంగా శరీరాన్ని అలా నిటారుగా ఉంచి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి.
ఈ స్థితిలో సుమారుగా ఒక ముప్పై నుండి అరవై సెకండ్ల పాటు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one. Relax.
ఈ విధంగా ప్రతిరోజు అభ్యసించడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.